అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తుకు సంబంధించి ఒక కీలకమైన ఒక క్లైమాక్స్ అంటే ఫైనల్ అడుగు పడబోతోంది. ఈ రెండు పార్టీలు పొత్తు ఆల్రెడీ అఫీషియల్గా ప్రకటించారు. కాకపోతే ఈ మధ్య ఒక వారం రోజుల నుంచి కూడా రెండు పార్టీల మధ్య చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు 2 సీట్లు ప్రకటించారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా 2 సీట్లు ప్రకటించారు. దాంతో అది కాస్త రెండు పార్టీల మధ్య ఏదో జరిగిపోతుంది, అసలు పొత్తు ఉంటుందా ఉండదా, పొత్తు ఉండదేమో, బీజేపీకి కూడా ఈ రెండు పార్టీలు పొత్తు ఇష్టం లేదు అని రకరకాల ప్రచారాలు మొదలయ్యాయి. దానికి తోడు సోషల్ మీడియా బ్యాచ్ కూడా, రెండు పార్టీల్లో ఉన్న సోషల్ మీడియా బ్యాచ్ కూడా ఒకరినొకరు టార్గెట్ చేసుకోవడం, ఒకరినొకరు కించపరుచుకునేలా మాట్లాడడం తయారైంది. సో పనిలో పనిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తలదూర్చి ఈ రెండు పార్టీల పొత్తుని డిస్టర్బ్ చేసేలాగా సీట్లు కూడా వాళ్ళే పనిచేస్తున్నారు. 68 సీట్లు, 61 సీట్లు, రకరకాల ఊహాగానాలు. సో దీని అంతటినీ తెరదించాలి అంటే యాక్చువల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా వేగంగా ఉంది. సీట్లు అభ్యర్థుల ఎంపికలో కావచ్చు, లేదా ఎక్కడికక్కడ నియోజకవర్గాల వారీగా అంతర్గత సర్దుబాట్ల విషయంలో చాలా స్పీడ్గా ఉంది. అధికారంలో ఉన్నప్పటికీ ఆ party already campaigning management, poll management, political management ప్రారంభించింది. కానీ టీడీపీ జనసేన ప్రతిపక్షంలో ఉన్నాయి. వైసీపీ కంటే ఎక్కువ భయము బెంగ టీడీపీ అండ్ జనసేనకే ఉంది. కానీ వీళ్ళు మాత్రం ఇంకా అభ్యర్థులను ఖరారు చేయడంలో స్పీడ్ లేరు. సో అందుకే ఇక ఈ నాన్చుడికి, ఈ ఫేక్ మెసేజెస్కి, ఇటువంటి దానికి స్వస్తి పలకాలి అని ఇద్దరూ డిసైడ్ అయ్యి ఈరోజు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు కూడా భేటీ అవ్వబోతున్నారు. ఈ భేటీ సుదీర్ఘంగా సాగబోతోంది. సీట్లు 175కు 175 నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థుల విషయంలో క్లారిటీ వచ్చేస్తుంది. 25 పార్లమెంటు నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థుల విషయంలో క్లారిటీ వచ్చేస్తుంది. ఏ నియోజకవర్గం ఏ పార్టీ పోటీ చేస్తుంది, ఏ నియోజకవర్గం నుంచి ఎవరు పోటీ చేయబోతున్నారు అనేది కూడా రెండు పార్టీల అధినేతలు కూడా క్లారిటీగా మాట్లాడుకోబోతున్నారు. ఈ భేటీ ఈరోజు రేపు కూడా ఉంటుంది. సో అందుకే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఈ 2 రోజుల పాటు జరగనున్న రా కదలరా మీటింగ్స్ కూడా క్యాన్సిల్ చేశారు. అలాగే కొన్ని ఇంపార్టెంట్ అపాయింట్మెంట్స్ కూడా వాయిదా వేస్తారంట. అపాయింట్మెంట్స్ కూడా ఏమీ వద్దు అని చెప్పారంట. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా అపాయింట్మెంట్స్ అన్నీ రద్దు చేసుకొని ఈ 2 రోజుల పాటు ఈ పొత్తు వ్యవహారాన్ని ఫైనల్ చేయడానికి, ఒక కంక్లూజన్ ఇవ్వడానికి, అవసరమైతే 3, 4 తేదీల్లో సీట్లు అఫీషియల్గా మొదటి లిస్టు సీట్లు ప్రకటించడానికి కూడా రెండు పార్టీలు రెడీ అవుతున్నాయి. సో ఓవరాల్గా టీడీపీ జనసేన ఎదురు చూస్తున్నది ఇదే. వీళ్ళు ఇంత వేగంగా ఉన్నారు. మరోవైపు ఏంటి, పవన్ కళ్యాణ్ గారిని బీజేపీ కంట్రోల్ చేస్తుంది, టీడీపీ జనసేన పొత్తును విడగొట్టడానికి బీజేపీ పావులు కదుపుతోంది అనే వార్త కూడా ఒకటి తిరుగుతోంది. సో పవన్ కళ్యాణ్ గారిని కంట్రోల్ చేయలేకపోతే, పవన్ కళ్యాణ్ గారు కనుక బీజేపీ దారిలో లేకపోతే చిరంజీవి గారు అండ్ ముద్రగడ పద్మనాభం గారి ద్వారా కాపుల ఓట్ల కోసం బీజేపీ గాలం వేస్తోంది అనే ఒక వార్త ఒకటి సర్క్యులేట్ అవుతుంది. అది ఏంటనేది నేను విషయం మళ్ళీ నైట్ చెప్తా క్లియర్గా. దాని మీద ఒక పెద్ద ఇష్యూ ఉంది, దాన్ని నేను సెపరేట్గా అనలైజ్ చేస్తాను. సో ఓవరాల్గా చూసుకుంటే పొత్తు విషయంలో 100కి 100% స్పష్టత ఇవ్వడానికి, నియోజకవర్గాల వారీగా స్పష్టత ఇవ్వడానికి, ఒక జాబితాను రిలీజ్ చేయడానికి రెండు పార్టీలు కూడా కసరత్తు చేస్తున్నాయి. దీంతో పాటు వాళ్ళు ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడి కార్యాచరణ కూడా ఇప్పుడు వరకు ప్రకటించాల. ఉమ్మడి మేనిఫెస్టో అని చెప్పి ఒక 11 పాయింట్లు ప్రపోజల్ దశలోనే ఆగిపోయారు. సో మేనిఫెస్టోను కూడా పూర్తి స్థాయిలో ప్రకటించడానికి, అలాగే కార్యాచరణ ప్రకటించడానికి రెడీ అవుతున్నారు. పవన్ కళ్యాణ్ గారేమో ఫిబ్రవరి 4వ తేదీ నుంచి ప్రచారాన్ని మొదలు పెట్టబోతున్నారు. అనకాపల్లి నియోజకవర్గం, అనకాపల్లి జిల్లా నుంచి ఆయన ఆల్మోస్ట్ పొలిటికల్ క్యాంపెయినింగ్ అనుకోవచ్చు. ఇంకా నాన్ స్టాప్గా ఆయన ఇంకా ఎన్నికల వరకు జనంలో తిరుగుతారు. మరోవైపు చంద్రబాబు నాయుడు గారు కూడా రా కదలరా మీటింగ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ జనంలో తిరగడానికి మరికొన్ని జైహో బీసీ మీటింగ్లు అవి ఇవి ప్లాన్ చేస్తున్నారు. సో అందుకే ఈలోగా సీట్ల విషయాన్ని, మేనిఫెస్టో విషయాన్ని, కార్యాచరణ ఇదంతా కూడా కంక్లూడ్ చేస్తే బెటర్ అని రెండు పార్టీలు ఫిక్స్ అయ్యి ఈరోజు రేపు కూర్చుంటున్నారనమాట. Thank you.